నీ పిల్లం మీద ప్రేమ పగ రెండు ఎక్కువేరా నీకు ఏ కా మాట వీడియో క్లారిటీ సానా బాగుంది ఆ ముగ్గురు నీ దగ్గర ఉన్నారన్న సంగతి అతమైంది కస్టడీలో ఉన్న మనుషులు వదిలేస్తాను నీ జోలికి కూడా రాను నాకు ఆ వీడియో కావాలి ముఖ్యంగా ముగ్గురు నాకు కావాలి సాక్షాతో యేసుక్రీస్తు పంపించిన మీరీ మాతో బామ్మ థ్యాంక్ యూ అన్న నేను మీరేం కంగారు పడకండి మిమ్మల్ని కాపాడే పూచి నాది ఇంకో మూడు గంటల్లో ఓ బోటు కలకత్తా బయలుదేరుతుంది అందులో మిమ్మల్ని క్షేమంగా పంపించేస్తా ఆ చేపల పులుసుతో కమ్మగా బోన్ చేసి ఆ ప్రూఫ్ ఏదో తీసుకొచ్చేయండి ఈ సిటీలో ఇంతమంది ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చారు హెల్ప్ కోసం ఆ ప్రభాకర్ మమ్మల్ని బెదిరించినప్పుడు మీ పేరు చాలా సార్లు విన్నాం మాకున్న ఒక చిన్న నెట్వర్క్ తో మీ దగ్గరికి వచ్చేసాం సార్ మేము అనాథలం సార్ మమ్మల్ని చంపి పారేసిన పట్టించుకునే నాదుడో లేడు అడిగే మనిషి లేడు ఇవన్నీ మర్చిపోనా మా మీ అందరికి నేనున్నా ఆ సిఐ గడు మిమ్మల్ని చేయలేడు మిమ్మల్ని క్షేమంగా ఈ సిటీ నుంచి బయట పంపిస్తా సరేనాయండి సరే సార్ ప్రూఫే లేదు ఎలా చెప్పావు నీకెందుకురా నేను తెస్తాను కదా రే ఊర్లో పూరి డిస్కషన్ అవసరమా ఏనండి మధ్యలో సింక్ ఏంట్రా కంగారు పడకరా నేను చూసుకుంటా చెప్పాడుగా శేఖర్ అన్న నేను మేరే మాతని మొక్కలు వేసుకుంటారా టేస్ట్ ఎదురుపోయింది తినండి తినండి బాబు మొత్తం అంత లేదు లేరా గత నెల రోజుల నుంచి అన్ని ఆపేశాం కానీ ఓ మూడు చేపలు ఆ టెన్ వచ్చి మన వల్ల పడ్డాయి ఓ బేరేం లేదులే ఒక పులస రెండు ఇలసలు అంతే చెరువు కూడా అడగిన అనా చేపలే ఎత్తు కొడితే నాలుగు పులసలు ఐదు ఇలసులు మళ్ళీ మూడు పుచ్చులు మేము వెళ్ళి తీసుకొస్తాం నువ్వు వెళ్ళు వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు అదేనమ్మా ఆ ప్రభాకర్ మీకోసం సిటీ అంతా జల్లు పడుతుంటాడు ఈ టైంలో మీరు వెళ్ళడం మంచిది కాదు వీళ్ళద్దరు ఇక్కడే ఉంటారు తోడుగా అప్పుగాని తీసుకెళ్ళు మేరే నాకు అసలు భయమేస్తే చెయ్యకోయా రూపు దేపతి ఏంటంట ఇప్పుడు కానీ తేలేదనుకో చేపల దోమడు దోమి ముక్కలు ముక్కల కింద సిగరేట్ వేస్తారేమో ఇక్కడ ఇక్కడ మీరు ప్రూఫ్ ఇక్కడే ఉంది ఇల్లు మన లేదు సిఏ ప్రభాకర్ ఇల్లు ఏంటి సిఏ ప్రభాకర్ దా అడిగి మనకు పడత కదా కంగారు పడు కప్పి ఇప్పుడు బాడీ ప్రూఫ్ బాడీ ఇంట్లో పెడితేనే సేఫ్ కదా మామూలు కాదు మేరే ఒకసారి నీ ఫోన్ ఇస్తావా ఏం మేరే ఇంకా నీది నాది ఏంటి మనది ఇందా తీసుకో తీసుకోదురా పులిసే మళ్ళీ ఏటి మీరే మెడికల్ షాప్కి నువ్వు తీసుకొచ్చి వస్తాం కదా ఎందుకో చెప్పు ఓ సరే ఏట మా ఇద్దరు మనసులు తిలిసిపోతున్నాయి నీ ఇచ్చినట్టు ఎవరికి మరి నువ్వు వెళ్ళి అన్నతో మాడుతూ ఉండు నీలోపు దమ్ వేసుకొచ్చినే సరేనా అది ఎవరండి మీరు లేకుండా అలా లోపలికి వచ్చేస్తారేంటి ఎవరు పర్మిషన్ ఇచ్చారని మా అన్న రాకేష్ చంపేశారు నిన్ను మీ ఆయన్ని జైల్లో పెట్టించడానికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అసలు ఏం జరిగిందంటేనండి అన్నీ తెలుసు ఇందులో నీ తప్పు ఏం లేదని మీ ఆయనకున్న పిచ్చి కోపానికి నువ్వు నీ సంతోషం కోల్పోయావు నేను ఏకంగా మా అన్నయ్యనే కోల్పోయాను నా దగ్గరున్న ప్రూఫ్తో ఇద్దరు జీవితాంతం జైలు జీవితం గడపాల్సి వస్తుంది కంగారు పడుకో ఇందులోంచి నువ్వు బయటపడాలంటే నీకొక్కటే దారి ఆడిషన్స్ కోసమని డైరెక్టర్ రాకేష్ డే ముందే రమ్మన్నాడండి ఆయన గారి ఇంటెన్షన్ అర్థమైనా యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో ఆయన చెప్పిన టైంకే వెళ్ళానండి కానీ పరిస్థితుల్ని మరీ అడ్వాంటేజ్ గా తీసుకోవడం స్టార్ట్ చేశాడండి అందుకేనండి ఏదో అలా తోశానండి అంతే దబాలను అద్దానికి గుర్తుకుని పడి చచ్చిపోయాడండి అప్పుడు ఎంటర్ అయ్యాడండి నా శాడిష్మొగుడు నా మీద పగ తీర్చుకోవడం కోసం నన్నులేసి రాకేష్ కిరాతకంగా చంపాడండి అయినా మనలో మన మాట ఆడాల మీద భార్యల మీద పగేంటండి ఈ మగాళ్ళకి ఏదో ప్రేమ కొద్దీ ఎప్పుడొస్తావు ఏం చేస్తున్నావు అంటూ జస్ట్ రోజుకు పదివేసార్లు కాల్ చేస్తా అంతే అందులోనూ మరి మా ఆయన పోలీస్ కదండి పైగా మరీ పొడుగ్గా ఉంటాడు కదండి అందుకే కాస్త ప్రేమ చూపించానండి ఇంతకి ఎలా చంపాడో గా చెప్తావా అరేరే రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు బెడ్ మీద ఉరుకుతాం అనుకున్నాను మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను ఏంటి వైలెన్స్ అది కాదండి వన్లో వెళ్ళిపోతాయి ఎస్ కానిస్టేబుల్ ఆడిటీ లేకుండా ఫోన్ కొట్టాడు అయినా మీ అన్నయ్యం తక్కువవాడు కాదండి ఎంత అన్నయనా వాడు మగాడే కదా అందుకే ఒక సాటి ఆడదానిక సపోర్ట్ చేస్తున్నాను ఇంకా రిలాక్స్ అయిపో బ్యాలెన్స్ ఆట నేను ఆడిస్తాను ఏమండి వీడియోలో నేను అందంగానే వచ్చానా లేదంటే మళ్ళీ చేద్దామా మనం కోల్కత్తా మనల్ని తీసుకెళ్లట్లేదు మన ఒంట్లో భాగాల్ని తీసుకెళ్తారు ఆ శేఖర్ బాబు మనల్ని కాపాడట్లేదు మనల్ని చంపి అమ్మేస్తాడు ఏదో సాధించవని సంతోషపడే ఏదో టిస్ట్ ఇస్తావు గదే తెచ్చావా తెచ్చానన్నా మీరు మమ్మల్ని బోట్ ఎక్కించగానే ఈ ప్రూఫ్ మీ చేతిలో అలా పెట్టేస్తాను గట్టిదానువే అలాగే ఉండాలి మేరే